Gajas NEWS కు స్వాగతం. తెలంగాణ ప్రభుత్వము మూఢనమ్మకాల నిరోధక చట్టము చేయాలని జన విజ్ఞాన వేదిక నిర్మల్ జిల్లా అధ్యక్షులు అంకం గంగాధర్ డిమాండు చేశారు. నేడు పిఎన్జిఓ భవన్ నిర్మల్లో జన విజ్ఞాన వేదిక కార్యవర్గ సమావేశము నిర్వహించారు. ఈ సమావేశంలో నాయకులు మాట్లాడుతూ మంత్రాలు చేతబడుల పేర అమాయకులపై దాడులు చేయడము, హత్యలు చేయడము చాలా విచారకరమని తెలియజేశారు. నేడు అనేక చోట్ల బాబాలుగా, స్వామీజీలుగా, మంత్రాల డాక్టర్లుగా, మంత్రాలు దించేవారిగా చలామణి అవుతూ ఆరోగ్య సమస్యలతో తమ వద్దకు వచ్చేవారికి వారి ఆరోగ్య సమస్యలకు కారణం గతంలో మీతో గొడవ పడ్డవారేనని అనుమానాలు రేకెత్తిస్తున్నారు. అంతేకాకుండా తమకు డబ్బు ఇస్తే మంత్రాలను చేతబడులను దించుతామని మభ్యపెట్టి అమాయకుల వద్ద దోపిడీకి పాల్పడుతున్నారని తెలియజేశారు. అలా అనుమానం పెంచుకున్న వారు దాడులకు, హత్యలకు తెగబడుతున్నారని తెలియజేశారు. ఈ మోసగాళ్లను మూఢనమ్మకాల నిరోధక చట్టం ద్వారా కట్టడి చేయవచ్చునని తెలియజేశారు. ఈ సమావేశంలో ప్రమోషన్ పై ప్రభుత్వ ఉన్నత పాఠశాల బోతుకు వెళ్లిన గజపల్లి నర్సయ్యను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఆకుల సుదర్శన్, కొండరాములు, అనంత విశ్వేశ్వర్, ప్రధాన కార్యదర్శి షేక్ రఫీక్, చెక్ముఖ్ కన్వీనర్ నారాయణ వర్మ, వట్టోడి ముత్తన్న, పోలకొండ నారాయణ వర్మ, వెంకట రమణ మరియు సభ్యులు పాల్గొన్నారు.
తీసుకురావడం జరిగింది. అంటే శాస్త్ర రంగంలో మన ప్రగతి మిన్నంటింది, అంటే ఆకాశానికి చేరుకున్నది. అంత గొప్పగా మనం అభివృద్ధి చెందినటువంటి ఈ ప్రస్తుత తరుణంలో పక్కవాడు ఏదో మంత్రం చేస్తే మరో పక్కవాడు చచ్చిపోయాడని వాడి పుల్ పళ్ళు ఊడగొట్టడమో, నెత్తి పగలగొట్టడమో, చంపేయడమో జరుగుతుంది.
చిన్న చిన్న వ్యాధులు, అవి పెద్ద పెద్ద వ్యాధులేం కావు, అవి నయం కాని వ్యాధులు కూడా కావు. కానీ దానికి సరి అయినటువంటి చికిత్స లేక ఆ రోగానికి ఆ రోగ లక్షణాల్ని కూడా కనిపెట్టి ఈ ఫలానా రోగమని చక్కగా ఆ డాక్టర్కి వెళ్ళి, సరైనటువంటి డాక్టర్కి వెళ్ళి సరి అయినటువంటి చికిత్స చేసుకోలేక మన జబ్బులకి మన రోగాలకి పక్కనున్నవాడో మరెవడో ఇంకెవడో కారణమని వాని గాయపరిచి చంపేయడం అనేది ఈనాటికి జరుగుతున్నదంటే మనం సిగ్గుతో తలవంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మనం విద్యారంగంలో ఎంతో అభివృద్ధి చెందినాం. మన వాళ్ళు ప్రపంచంలోని అన్ని దేశాల్లో కూడా వాళ్ళు శాస్త్ర రంగం లోపల అనేక రంగాల్లో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, శాస్త్రజ్ఞులుగా వివిధ హోదాల్లో వాళ్ళు పనిచేస్తూ ఎంతో గొప్ప తెలివితేటలు ప్రదర్శిస్తూ ప్రపంచంలోనే మంచి మన్ననలు పొందుతున్నటువంటి ఈ యుగంలో, ఈ కాలంలో ఇంకా మంత్రాలు తోటి మనుషుల్ని చంపొచ్చు అనేటువంటి ఒక మిడిమిడి జ్ఞానం. నిమ్మకాయ రోడ్డు మీద నిమ్మకాయలు పెడితే, మిరపకాయలు నిమ్మకాయలు పెడితే భయపడిపోయే పరిస్థితి, పిల్లిని చూసి పరిగెత్తాల్సినటువంటి పరిస్థితి. ఏంటి అసలు మన చదువేంటి, మన జ్ఞానం ఏంటి, మనం నేర్చుకున్న విద్య మరి శాస్త్రీయమైన విద్యనా కాదా, మనకు మనమే ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఇలాంటి దుస్థితి నుంచి బయటపడడానికి మన పక్కన ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాలు ఈ మూఢనమ్మకాల నిరోధక చట్టమని చేసుకున్నారు. పక్కనే మహారాష్ట్ర ఉంది. మహారాష్ట్ర లోపల ఈ మూఢనమ్మకాల నిరోధక చట్టం చేయడం జరిగింది మహారాష్ట్రలో. అట్లాగే కర్ణాటకలో కూడా మూఢనమ్మకాన్ని నిరోధిస్తూ చట్టం చేశారు. మరి వాటి పక్కకే మనం కూడా ఉన్నాం, తెలంగాణ. అయితే తెలంగాణ ప్రభుత్వానికి అటు ఆంధ్రాలో ఉన్న జన విజ్ఞాన వేదిక బాధ్యులు అక్కడ అక్కడి ప్రభుత్వానికి, అక్కడి ముఖ్యమంత్రికి కూడా విజ్ఞాపన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ తెలుగు రాష్ట్రాలు, మన రెండు రాష్ట్రాల్లో కూడా ఈ మూఢనమ్మకాల్ని
సుదర్శన్ గారు, కొడరామయ్య గారు మరియు అనంత విశ్వేశ్వర గారు, అలాగే ప్రధాన కార్యదర్శి, మిగతా అధ్యక్ష మరియు మిగతా ఉపాధ్యక్షులు మరియు కార్యదర్శి, అలాగే ముఖ్యంగా ఈ సమావేశానికి వచ్చేసిన విలేకరులందరూ కూడా పేరు పేరు నమస్కారములు. సార్, మూఢనమ్మకాల చట్టం యొక్క ఆవశ్యకత, నేడు మన దేశంలో మూఢనమ్మకాల ముసుగులో ఎలాంటి అన్యాయాలు జరుగుతున్నాయి, ఎలాంటి దాడులు జరుగుతున్నాయని సార్ చాలా సవివరంగా చెప్పారు. నేను విశేష తెలియదు మూఢనమ్మకాల చట్టంలో విశేషం లేదంటే, ఒకటి ఎవరైనా కానీ తాను దైవాంశ సంభూతుడని ఇతరులకు నేను మీ రోగాలను మాపుతా, లేకుంటే మీరు మమ్మల్ని ఆరాధించకుంటే మీకు శాపం చేస్తుంది భయపెట్టడం ఊళ్ళల్లో, లేకపోతే నాకే దేవుడు వచ్చింది, నేను దేవుణ్ణి కాబట్టి మీరు అందరూ పూజ చేయాలి, లేకుంటే మీకు మీ నాశనాన్ని కోరుకుంటాను, లేకుంటే మిమ్మల్ని శపిస్తుంది, లేకుంటే మీ రోగాల్ని బాగేసి నా దగ్గరికి రావాలని ఎవరైనా ప్రజల్ని మోసం చేస్తే, అలాగే నాకు అనేక రకాల మంత్రాలు వస్తాయి, నా దగ్గర మహిమలు ఉన్నాయి, మాత్యాలు ఉన్నాయి, మీ వ్యాధులు నేను పారదోలుతని ప్రజల్ని మోసం చేసి వారి దగ్గర డబ్బు లాగడము, ఇతర మానవ ప్రాణాలు తీసే పరిస్థితులు అనేక చోట్ల ఏర్పడుతున్నాయి. ఇలాంటివి చేయడము ఉంటే ఇలాంటివి చేయకుండా నిరోధించాలని ఆ మూఢనమ్మకాల చట్టంలో ఉన్న ముఖ్యమైన అంశాలు సార్. నేడు ఇంత ప్రచారం జరుగుతున్న, ఇంత సైన్స్ అభివృద్ధి అయినా, చదువుకున్న వారైతే ఊరు ఊరు ఊరికి విద్యావంతులైనా కానీ ఏదో చోట ప్రతిరోజు ఈ మంత్రాలు చేతబళ్ళ పేర హత్యలు, దాడులు అనేవి జరుగుతున్నాయి. చాలా బాధాకరమైన విషయము. ఈ మధ్యనే మన నిర్మల్ జిల్లాలో ఈ రాజులలో ఒక వృద్ధుని హత్య చేయడం జరిగింది. మరి అంతేకాకుండా కొందరు డబ్బు కూడా మోసపోతున్నారు. ఎవడో ఆ కోటి రూపాయలు పెడితే ఆ రెండు కోట్లు మూడు కోట్లు తయారు చేస్తారని ఇలాంటి మూఢత్వంతో కూడా ప్రజలు మరి అలా మోసపోతున్నారు. మరి దానికి కారణం ఏంటంటే వాళ్ళు ముందు ప్రచారం చేసుకుంటున్నారు, నేను ఇలా చేస్తే మీకు మీ డబ్బు ఎక్కువవుతారు, మీ ధనం వస్తుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది. వీళ్ళు పాపం అమాయకంగా నమ్మి వాళ్ళు మోసపోతున్నారు. సరే, వీళ్ళు అత్యాశ ఉన్నది, వీళ్ళ అత్యాశని మనము విమర్శిస్తాము, సమర్థించాము. కానీ దానికి ఆ అత్యాశకు గురి చేసి వారిని మోసం చేసే వారిని మాత్రము నియంత్రించవలసిన అవసరము ప్రభుత్వం ఉన్నది. ఆ ప్రభుత్వం మరి చట్టం ద్వారా మాత్రమే నియంత్రించగలుగుతుంది. ఎందుకంటే అలా మేము ఆ జరిగే మోసాన్ని కళ్ళప్పగించిన అవసరం ఉన్నది. నువ్వు మా దగ్గర ఒక వ్యక్తి ఇలా అమాయకుల్ని మోసం చేస్తూ, ఈ మూఢత్వం ఉన్న వాళ్ళని అమాయకుల్ని మోసం చేస్తూ లక్షలకు లక్షలు సంపాదిస్తున్నారు. కానీ మేమేం చేయలేకపోతున్నాం, ప్రభుత్వం కూడా ఏం చేయలేకపోతుంది, పోలీస్ వ్యవస్థ కూడా ఏం చేయలేకపోతుంది. దానికి ఒకే ఒక కారణం ఏంటంటే దానికి దాన్ని నివారించి దానికి వ్యతిరేకమైన చట్టం ఏది లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ అంటే కోరుతున్నాం పదే పదే. ఏంటంటే ఈ రెండు రాష్ట్ర నాలుగు రాష్ట్రాలు ఇక ఇతర రాష్ట్రాలు కూడా ఈ మూఢనమ్మకాల చట్టాన్ని రూపొందించే అదే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ కూడా మన తెలంగాణలో కూడా ఈ మూఢనమ్మకాల చట్టాన్ని రూపొందించి దాన్ని చేసి మరి దానిపై ఆ ఈ మూఢనమ్మకాలు వాళ్ళు ఎవరైతే ప్రజల్ని భ్రమ భ్రాంతికి గురి చేసి దోసుకుంటూ దోపిడికి గురి చేస్తున్నారో వాళ్ళను కట్టడి చేయాలని కోరుతున్నాము. Thank you sir.
అధ్యక్షుడు.
జన విజ్ఞాన వేదిక నిర్మల్ జిల్లా కార్యవర్గ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ అధ్యక్షులు సుదర్శన్ సార్ గారు మరియు జిల్లా రాష్ట్ర కార్యదర్శి గజపల్లి నరసయ్య సార్ గారు మరియు మా ప్రధాన కార్యదర్శి రఫీక్ గారు. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ పత్రికా రిపోర్టర్లు మరియు మా జన విజ్ఞాన వేదిక కార్యకర్తలందరికీ ఈ సందర్భంగా విజ్ఞాన అభివందనాలు. సో మీ అందరికీ తెలుసు ఇప్పటికే సో మన జన విజ్ఞాన వేదిక యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటో మన గౌరవ అధ్యక్షులు సురేష్ సార్ గారు చాలా వివరంగా వివరించడం జరిగింది. అట్లాగే మా కార్యదర్శి కానీ రాష్ట్ర కార్యదర్శి కానీ ఇద్దరు కూడా మన ఉద్దేశాలు ఏంటి, ప్రధానంగా మన అందరికీ ఇక్కడ చెప్పాల్సుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే శాస్త్రీయ సమాజ నిర్మాణమే మన ప్రధాన ఉద్దేశం. శాస్త్రీయ సమాజం అంటే సో ఏది కూడా సైంటిఫిక్గా వెళ్ళాలి, అప్పుడే ఆ దేశం కానీ ఆ రాష్ట్రం కానీ.
మన ఇంట్లో వాళ్ళు వాళ్ళు కొంచెం ఆ దిశలో పోయిందనుకోండి, ఆ నిప్పు కంటే ఎక్కువగా ఈ కొంపలు కాలబెట్టేస్తారు. ఎందుకంటే ఇవాళ రేపు టాకెటివ్ అంటే కొంచెం మాటకారితనం ఉండి ఆకట్టుకుంటారు. ఎవరు? బాబాలు. కొంచెం వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ దగ్గర ఉండేది ఏముంది, కొంచెం చిన్న మ్యాజిక్లు ఉంటాయి. ఆ మ్యాజిక్లను బాగా నమ్ముతారు. చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ మా సైన్స్ వాళ్ళు చాలా మా జై వాళ్ళు చేపిస్తారు ఎక్స్పెరిమెంట్లను, దానికి వాళ్ళు అట్రాక్ట్ అయిపోతారు. దాంతో వాళ్ళు ఏం చేస్తారు, మెయిన్గా ధనార్జన, డబ్బు లాగడమే ధ్యేయం ఉంటుంది మెయిన్గా. అక్కడ నా మంత్రం ఉండదు, తంత్రం ఉండదు. సో దానివల్ల మనం బేసిక్ ఏమవుతుందంటే ఆర్థికంగా లాస్ అవుతాం. ఆ సార్ చెప్పినట్టు ప్రొలాంగ్ చేసే టైమును ఆరోగ్యం కూడా లాస్ అవుతాం. ఒక వ్యాధి వచ్చిందంటే దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ పోతే ఆరోగ్యం కూడా పోతుంది.
బకీరాపూర్ మీటింగ్లో ఉన్నా.
సో ఆర్థికమవుతుంది, అనారోగ్యం పాలవుతుంది, రెండు లాస్ అవుతుంది. సో ఈ విధంగా ఈ మూఢనమ్మకాల వల్ల మెల్లమెల్లగా ఈ సొసైటీ, సమాజం, మెల్లమెల్లగా దేశం కూడా నాశనమయ్యే అవకాశం ఉంది.
మీటింగ్లో ఉన్నా. టీఎన్జిఓస్ దగ్గర ఉన్నా, పాత బైక్.
అందుకే కొన్ని రాష్ట్రాలు ముందు జాగ్రత్తగా మూఢనమ్మకాల నిరోధక చట్టం తీసుకొచ్చినారు, నాలుగు రాష్ట్రాలు తీసుకొచ్చినారు. అదే బాటలో ఇప్పుడు తెలంగాణలో కూడా మూఢనమ్మకాల నిరోధక చట్టం తీసుకురావాలని జన విజ్ఞాన వేదిక నిర్మల్ జిల్లా తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు జీవితం లోపల సైంటిఫిక్ టెంపర్ను అలవర్చుకుంటే, శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చుకుంటే సమాజం ఆటోమేటిక్గా బాగుంటుంది. మనము మనతో పాటు ప్రతి ఒక్కరు సైంటిఫిక్గా ఉంటే సమాజమే డెవలప్ అవుతుంది. సో ఈ విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సలహా మాట్లాడవలసింది మన అధ్యక్షుల వారు.
నేటి సమావేశాన్ని.